దైవజనులకు కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములండి. మన ప్రభు రెండు వేల ఇరవై మూడు సంవత్సరముల క్రితమే ఈ లోకానికి రావడం కాదు, కానీ ఆయన అన్నిటికన్నా ముందుగా ఉన్నవాడు. అబ్రహాం పుట్టకముందే ఉన్నాడు, లోకం పుట్టకమునుపే ఉన్న దేవుడు, అలాగే పురాతన కాలం మొదలుకొని ఉన్న దేవుడు. అయితే ఈ లోకానికి మనిషి కుమారుడుగా ఈ లోకానికి మానవ స్వరూపం ధరించి ఎందుకు రావాల్సి వచ్చిందంటే మనమందరం పాపులమై ఉండగా, ఎందుకంటే రోమాపత్రిక మూడో అధ్యాయము పదకొండవ వచనం ప్రకారం నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించేవాడు లేడు, దేవుణ్ణి వెతుకువాడు లేడు, అందరినూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. అలాగే రోమా మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారం ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందునిమిత్తం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి పరిశుద్ధాత్మ ద్వారాగా జన్మించారు ఈ లోకంలోనికి. ఆయన జన్మించడం ఈ లోకానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనల్ని రక్షించడానికి. అలాగా రావడానికి పశువుల పాకను ఇచ్చింది సత్రపు యజమాని గారు. ఆయన గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. అయితే ఈ లోకానికి రావడానికి ముందు సత్రపు యజమాని ఆ స్థలం ఇచ్చాడని మనం అందరం అనుకుంటాం. ఆయన్ని ఎక్కడ పశువుల పాకలో ఉండడం ఏంటి అనుకున్నప్పుడు ప్రవచనం ఇందాక బ్లెస్సీ చెప్పినట్టు యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం ప్రకారం ఆయన గర్జనం ఆయన ప్రసిద్ధి చేయును, ఆయన వచ్చుచున్న తాను వచ్చుచున్నాడని పశువులకు తెలుపును. అదే రీతిగా అక్కడ సత్రపు యజమాని గారు ఉన్నప్పుడు సత్రపు యజమాని గారు తన తాత వ్యాపారం బాగా చేసి డబ్బు సంపాదించినప్పుడు తన కుటుంబం పద్నాలుగు మంది కాబట్టి వారిని కోసం పెద్ద గృహం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఆ గృహంలో వారు పెద్దవారు అయిపోయిన తర్వాత ఎవరి దారు వారు వెళ్ళిపోయినప్పుడు ఆ గృహం ఖాళీగా ఉందని తెలిసి మనం వ్యాపారానికి అద్దెకిస్తే బాగుంటుందని వారు హృదయంలో ఆలోచన చేసుకున్నారు. అప్పుడు వాళ్ళ అదృష్టమేమో అనుకొని కైసరు ఆజ్ఞ ఇవ్వడం అయింది. ఎందుకంటే ప్రజా సంఖ్య మొదలైంది. అప్పుడు ఎక్కడికి వెళ్ళిన వారందరూ మరి తిరిగి అక్కడికి రావడం వల్ల సత్రం అంతా నిండిపోయింది. నిండిపోయినప్పుడు ఆ సత్రపు యజమాని వచ్చేవారికి తలుపు తీసి ఆ స్థలం చూపించినందున తను అలసిపోయాడు. ఇంకెవరు తలుపు కొట్టినా ఇంకా తలుపు తీయకూడదని తను నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని పడుకున్నాడు. ఈలోపు ఒకళ్ళు వచ్చి తలుపు కొడుతున్నారు. అయినా తలుపు తీయకూడదని ఇంకా దృఢంగా నిర్ణయించుకున్నాడు. అయినా మళ్ళీ తలుపు కొడుతున్నారు, తలుపు కొడుతున్నారు. అలాగే తలుపు తడుతూనే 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 ఉన్నారు. అయితే ఒక మెల్లని స్వరం వినపడింది. అప్పుడు ప్రాధేయపడుతున్నారు, తలుపు తీయండి తలుపు తీయండి అని ప్రాధేయపడుతున్నప్పుడు ఒకసారి వెళ్ళి తీస్తే పోయి చూద్దామని తలుపు తీశాడు. తలుపు తీసినప్పుడు ఒక యవనస్తుడు పక్కనే ప్రసవ వేదన పడుతున్న స్త్రీ కనిపించారు. ఆయన ఆయన్ని ప్రాధేయపడుతున్నారు, కొంచెం మాకు స్థలం ఉంటే ఎవరా అని ప్రాధేయపడుతున్నప్పుడు ఆయన అక్కడ చూస్తే స్థలం ఖాళీ లేదు, మనుషులందరూ నిద్రపోతున్నారు. ఆ సమయంలో ఆయనకి ఏం చేయాలో తెలియక పరిగెత్తుకొని వెళ్ళి తన భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి చెప్పినప్పుడు ఇంకా ఈమెకి ప్రసవ వేదన ఎక్కువైపోయింది. ఎక్కువైపోతున్నప్పుడు ఈయన వెనకాల పశువుల శాల ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి ఏమైనా చేద్దామని గబాలని వెళ్ళి ఆ పశువులు కొన్ని తీసుకుని వెళ్ళి మరి ఒక చోట వాళ్ళ చోట కట్టి పెడుతున్నప్పుడు ఈ సత్రపు యజమాని భార్య యాకో యోసేపు తన మరియన్ను తీసుకొని వచ్చి ఇక్కడ పరుండ పెడతారు. అప్పుడు సత్రపు యజమాని స్థలం అక్కడ ప్రవచనం నెరవేర్పు ప్రకారం అక్కడ ఆయన జన్మించడం జరిగింది. అయితే సత్రపు యజమాని లోకరక్షకుడని తెలియదు, మనిషి కుమారుడుగా వస్తున్నాడని తెలియదు, దేవాది దేవుడని తెలియదు, ఆది సంభూతుడని తెలియదు, ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, బలవంతుడైన దేవుడని, నిత్యుడగు తండ్రి అని, సమాధానకర్త అని ఆయనకు తెలియదు. అయినప్పటికీ ఆయన ఇవ్వడానికి అక్కడ ఇచ్చాడు. అయి అదే మనం ఎన్నో సువార్త ద్వారా కానీ, పాటల ద్వారా కానీ, సువార్త కరపత్రికల ద్వారా కానీ, ఎవరో దైవజనుల ద్వారా కానీ, తోటి విద్యార్థుల ద్వారా కానీ, తోటి స్నేహితుల ద్వారా కానీ, తోటి మనుషులు ఎవరైనా దేవుణ్ణి ఎరిగిన వారు ప్రతి ఒక్కరూ వచ్చి మనకి ఏదో రకంగా మనం ఎరగక ముందు కూడా చెప్పి ఉంటారు. కానీ మనం ఇవ్వలేదు, మనసు ఇవ్వలేదు. కానీ ఎవరైనా మాట వినుట శ్రేష్టము, గద్దింపుకు లోబడిన వాడు బుద్ ఘనత నొందును. అలాగే మనం ప్రతి ఏ ఒక్కరు చెప్పిన మాట అయినా దేవుని గురించి విన్నప్పుడు మనం మన హృదయాన్ని దేవుడికి ఇస్తే అదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అంటే హృదయమందు దేవుణ్ణి ఆరాధించడమే, అదే నిజమైన క్రిస్మస్. ఈయన మామూలుగా ఈయనకి ఎంత చరిత్ర ఉందంటే నలభై రెండు తరముల చరిత్ర. అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కను, యాకోబు యూదాను అతని అన్నదమ్ముల కనెను, యూదా తామారునందు పెరేసు జెరహను కను, పెరేసు ఎస్రోమును కను, ఎస్రోము ఆరామును కను, ఆరాము అమినాదాను కను, అమినాదాబు నయస్సను కను, నయస్సను సాల్మన్ కను, సాల్మన్ రాహాబునందు బోయజును కను, బోయజ్ రూతునందు ఓబేదును కను, ఓబేదు యెషయాను కను, యెషయా రాజైన దావీదును కను, ఉరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కను, సొలొమోను రెహబామును కను, రెహబాము అబియాను కను, అబియా ఆశాను కను, ఆశా యెహోషాపాతును కను, యెహోషాపాతు యెహోరామును కను, యెహోరాము ఉజ్జియాను కను, ఉజ్జియా యోతామును కను, యోతాము ఆహాజును కను, ఆహాజు హిజ్కియాను కను, హిజ్కియా మనష్షేను కను, మనష్షే ఆమోను కను, ఆమోను యోషియాను కను. యూదులు బబులోను కనబడిన కాలంలో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోను కొనబడిన తర్వాత యెకొన్యా షయల్తీయేలును కను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కను, జెరుబ్బాబెలు అబీహూదును కను, అబీహూదు ఎల్యాకీమును కను, ఎల్యాకీము ఎల్యాకీము ఆజోరును కను, ఆజోరు సాదోకును కను, సాదోకు ఎలీహూదును కను, ఎలీహూదు ఎలియాజరును కను, ఎలియాజరు మత్తాను కను, మత్తాను యాకోబును కను, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములని పద్నాలుగు తరములు, దావీదు మొదలుకొని బబులోను కొనబడిన మొద కొనబడిన వరకు తరములని పద్నాలుగు తరములు, బబులోను కొనబడిన కాలం మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు, ఇలాగ నలభై రెండు తరముల చరిత్ర. ఆయన గొప్ప దేవుడు కాబట్టి మనందరం ఆయనకి హృదయం ఇచ్చి నిజమైన సంతోషాన్ని అందరం పొందుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.